చాలామంది వాళ్ళు ఏం చేస్తారు, ఏటీఎం కార్డు తీసుకుని ఏటీఎం కౌంటర్ దగ్గరికి వెళ్తారు. అవునా కదా? ఏటీఎం కౌంటర్ దగ్గరికి వెళ్తారు. ఆ ఏటీఎం కౌంటర్ దగ్గర కూడా ఉంటాడు వీడు మోసగాడు. ఎలాగా ఒక క్యాప్ పెట్టుకుని ఒక మాస్క్ పెట్టుకుని, మన సీసీ కెమెరాలు ఉంటాయి కదా ఇక్కడ, మరి దాంట్లో పడతారేమో అని ఏం చేస్తారంటే క్యాప్ ఓ మాస్క్ పెట్టుకుని ఉంటాడు. వాడు ఏం చేస్తాడు, మనం వెళ్ళగానే మనకి ఎవరో తెలిస్తే బాగున్ను, ఎవరన్నా సహాయం చేస్తే బాగుండు చూస్తూ ఉంటారు చాలామంది పల్లెటూరులో. వాడు ఏం చేస్తాడు, తాతగారు నేను చేస్తాను రండి సహాయం, చూడటం చదువుకున్న వాళ్ళ ఉంటాడు, బాగుంటాడు, బాబు చేయి బాబు అంటాడు. కార్డు ఇస్తాడు, పిన్ నెంబర్ చెప్తాడు, డబ్బులు కూడా డ్రా చేసి డ్రా చేసి ఇస్తారు, మనకి ఇచ్చేస్తాడు, మన డబ్బులు మనకి ఇచ్చేస్తాడు, కార్డు కూడా మనకి ఇచ్చేస్తాడు. కాకపోతే మన కార్డు ఇవ్వడు. అదే నేను చెప్పింది, మన కార్డు ఇస్తాం, వాడికి పెడతాడు, మన నెంబర్ చెప్తాం, డబ్బులు తీస్తాడు, మనకి ఇచ్చేస్తాడు. కార్డు మాత్రం మన కార్డు ఇవ్వకుండా వాడు ఏం చేస్తాడు, అలాంటి కార్డే వాడి దగ్గర ఇంకో కార్డు ఉంటుంది.